Hi friends, welcome to Suseela tailoring and Maggam works. నేను మీ సుశీల. ఈరోజు నేను మీకు ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్లో ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్ అయితే కేవలం ముప్పై నిమిషాలు అయితే మనం బ్లౌజ్ అయితే కుట్టేసుకోవచ్చు అండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు ఫాస్ట్గా బ్లౌజ్ ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తానండి. ఈ మెథడ్లో మీరు కనుక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారంటే రోజుకు పది లైనింగ్ బ్లౌజ్లను ఈజీగా కుట్టేసుకోవచ్చండి. బిగినర్సే ఆ విధంగా కుట్టుకోవచ్చు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఫిఫ్టీన్ బ్లౌజెస్ కూడా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పెట్టేసుకుని దానిపైన లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని నెక్ అనేది స్టిచ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ స్క్వేర్ నెక్ తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. నాదైతే పవర్ మిషన్, కొంచెం ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. ఈ విధంగా నెక్ దగ్గర పావించి ఖర్చు ఉండే విధంగా చూసుకుని నెక్ చుట్టూ ఒక లైన్ అనేది కుట్టేసుకోవాలి. నేనైతే ట్వంటీ మినిట్స్లో బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకుంటానండి. లైనింగ్ బ్లౌజ్ అయితే ట్వంటీ మినిట్స్ పడుతుంది నాకు. ఈ విధంగా నెక్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుని చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలండి. అక్కడ షేప్ తిరుగుతుంది కదా, స్క్వేర్ షేప్ అక్కడ పెట్టుకోవాలి. అలాగే కింది వైపు కూడా నేను హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకున్నాను. హాఫ్ ఇంచ్ అనేది ఒక కుట్టు అనేది వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి లేస్ పెట్టుకొని స్టిచ్ చేయాలి, అందుకోసమని నేను ఇక్కడ క్లాత్ని తిరిగేసేసుకుంటున్నాను. అలా కాకుండా మీరు పైపింగ్ పెట్టుకోవాలనుకుంటే మరి పైపింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లైనింగ్ని ఈ విధంగా లోపలికి తిరిగేసేసుకోవాలి. ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత క్లాత్ని బాగా సెట్ చేసేసుకుని పై వైపున టాప్ స్టిచ్ అనేది ఒకటి కుట్టేసుకోవాలండి. ఈ విధంగా పై వైపున ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లైనింగ్ని లోపలికి సర్దుకుంటూ ఈ విధంగా పైకి కనబడకుండా లైనింగ్ లోపలికి తీసేసుకుని ఈ విధంగా పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, నెక్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. తర్వాత కింది వైపున మనం ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్, అక్కడ కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
నేనైతే రోజుకి పది లైనింగ్ బ్లౌజులు అనేది ఈజీగా అయితే కుట్టేసుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో ఆ విధంగా లైనింగ్ బ్లౌజ్ పది బ్లౌజ్ కుట్టుకోవాలంటే ఎటువంటి టిప్స్ అయితే ఫాలో అవ్వాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా చూడండి, సైడ్ కూడా మన లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇటువైపు కూడా మనకు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలండి. లైనింగ్ అటాచ్ చేసుకుని ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్నామంటే మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత మనం టక్స్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ టక్స్ అయితే వేసుకుంటాం కదండి, ఆ బ్యాక్ టక్స్ అనేది ఈ విధంగా హాఫ్ ఇంచ్ లెంత్తో మనం వేసేసుకోవాలి టూ సైడ్స్ కూడా. ఈ విధంగా టక్స్ వేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. దీని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఫ్రంట్ అనేది తీసుకోవాలండి. ఫ్రంట్ తీసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టుకోవాలి. చాలా ఫాస్ట్గా అయితే కుట్టేసుకోవచ్చు అండి. ఇది మరి క్లాత్ అయితే, ఇదైతే పట్టు క్లాత్ కదా, కొంచెం అటు ఇటు కదలకుండా స్టెప్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఇంకా ఫాస్ట్గా అయితే కుట్టేసుకోవచ్చు. కొంచెం పాలింగ్ క్లాత్గా ఉంటుంది కదా, షిఫాన్ అటువంటి క్లాత్లు కొంచెం జారుతూ ఉంటాయి. వాటిని కొంచెం టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ లేకుంటే ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రాగా పడుతుంది, అంతే తేడా. మిగతా అంతా సేమ్ ఇలానే కుట్టేసుకోవచ్చు. ఫ్రంట్ కూడా నేను నెక్ అనేది ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ పైన పెట్టేసి లైనింగ్ని ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, దీన్ని కట్ చేసేసుకుని ఈ రెండు సపరేట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ని లోపలికి తిరిగేసేసుకుని పైన స్టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలండి. ఇక నేను మెయిన్ క్లాత్ పైన రెండు ఒకేసారి పెట్టి కుట్టుకున్నానండి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు అటు ఇటు మారిపోకుండా ఉంటుందండి ఫ్రంట్ క్లాత్. అలా కాకుండా ఒకటి ఫస్ట్ కుట్టేసుకుని మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకొక పార్ట్ మళ్ళీ కుట్టుకున్నామంటే రెండు ఒకే వైపు వచ్చేకి ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా రెండు ఒకేసారి కుట్టుకుని నెక్ మాత్రం కుట్టేసిన తర్వాత దాన్ని కట్ చేసి పక్కన పెట్టేసి ఒక పార్ట్ మొత్తం ఫిల్ చేసేసుకున్న తర్వాత ఇంకోటి కుట్టేసుకోవచ్చు. ఇక చూడండి, ఇటువైపు నేను టక్స్ అనేది వేసేసుకుంటున్నాను. మనం టక్స్ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఆ విధంగానే టక్స్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇప్పుడు అయితే ఆర్మ్ హోల్ దగ్గర వస్తుంది కదా టక్స్, ఆ టక్స్ అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. డబల్ స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేయటం వల్ల మనకు కొంచెం అది స్టిఫ్గా అయితే ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక పార్ట్ అయితే అయిపోయింది కదా ఫ్రంట్, ఇంకొక సైడ్ తీసేసుకుని చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసుకుని దీన్ని కూడా పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకుని ఇక్కడ కూడా మనం టక్స్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ టక్స్ అనేది ఇక్కడ వేసేస్తున్నాను. డబుల్గా అయితే నేను టక్స్ వేస్తానండి, డబుల్ టక్ డబుల్ కుట్టు అనేది వేసుకుంటాను. అలా కుట్టడం వల్ల మనకు కుట్టు అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఈ విధంగా టక్స్ అనేది వేసేసుకున్న తర్వాత హుక్స్ పట్టి దగ్గర ఉన్న టక్స్ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది పెట్టేసుకుని అక్కడ టక్స్ వేసుకోవాలండి. పైన హుక్స్ పట్టి దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి కిందకి సగం మడిచి టక్స్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర మనం మార్క్ చేసుకున్న దగ్గర టక్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకుందాము. దానికోసం ఈ విధంగా షేప్ బెల్ట్ క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మెయిన్ క్లాత్ పై వైపునకు ఉండే విధంగా చూసుకుని దానిపైన ఫస్ట్ మనకు స్ట్రైట్గా ఉన్న పక్కు పెట్టేసుకుని మనకు హుక్సలు పట్టి పై ఫస్ట్ వచ్చేలాగా పెట్టుకుని తర్వాత తర్వాతది మనకు సైడ్ జాయింట్ ఫస్ట్ వచ్చే విధంగా చూసుకుని కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది మారిపోకుండా అటు ఇటు మారకుండా కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ పెట్టేసుకుని తర్వాత మనం ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. కింద పావించి ఖర్చు పెట్టేసి ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ కుట్టుకున్న దీన్ని ఈ విధంగా విడదీసేసుకుని లైనింగ్ క్లాత్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన కుట్టుకోకూడదు. తర్వాత ఫోల్డ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి సారీ పావు ఇంచ్ గ్యాప్ వదిలేసి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. పావు ఇంచ్ గ్యాప్ అండి, హాఫ్ ఇంచ్ కాదు, పావు ఇంచ్ గ్యాప్ వదిలేసేసుకుని ఒక కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. మొత్తానికి లైనింగ్ అటాచ్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా మన షేప్ బెల్ట్ అనేది రెడీ చేసేసుకుందాము. దీన్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పావించు ఖర్చుతో ఒక లైన్ ఒక కుట్టు అనేది కుట్టేసుకోవాలి. తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అటాచ్ చేసుకోవడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. షేప్ బెల్ట్ కూడా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే హుక్స్ల పట్టి వైపున మనం చిన్న కట్స్ అనేది పెట్టేసుకుందాము. ఇది చూడండి, హుక్స్ల పట్టి వైపు ఇది జాయిన్ చేయడం కోసం. ఇప్పుడైతే మనము షేప్ బెల్ట్ అనేది మే బాడీ పార్ట్స్కి జాయింట్ అయితే చేసేసుకుందామండి. ఈ విధంగా షేప్ బెల్ట్ కింది వైపున పెట్టేసుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టుకుని పావించి ఖర్చుతో ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలండి. ఈ టక్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా విడదీసేసుకుని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఓవర్లాక్ చేస్తాను. తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తే కొంచెం టైం ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఇక్కడ ఓవర్లాక్ అయితే వేసి చూపించలేదు. నార్మల్గా అయితే నేను ఓవర్లాక్ అయితే వేసుకుంటాను. ఈ ఖర్చుకు ఓవర్లాక్ అయితే వేసేస్తాను. అప్పుడు మనకు ఆ థ్రెడ్స్ అనేది బయటికి కనబడకుండా నీట్గా ఉంటుంది. ఇదే విధంగా రెండో వైపు కూడా మనం కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసేసుకోవాలి. దానికోసం నేను హ్యాండ్ నెక్ దగ్గర కట్ చేసుకుంటాం కదా పీస్ అనేది, the lining cloth దాని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండుగా కట్ చేసుకుని దాన్ని డబల్గా ఫోల్డ్ చేసేసుకుని పై వైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మెయిన్ పార్ట్ పై వైపున ఈ విధంగా పెట్టేసుకుని కుట్టుకుంటానండి. ఇదైతే హుక్స్ పట్టి, ఇది ఈ విధంగా కుట్టుకుని హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని విడదీసేసుకుని ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా విడదీసుకుని పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది లైనింగ్ పైన రావాలండి, మెయిన్ క్లాత్ పైన రాకూడదు కుట్టు అనేది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కొద్దిగా రఫ్ కొట్టి తర్వాత ఒక కుట్టు అనేది దీన్ని మడిచి ఈ విధంగా కుట్టేసుకోవాలండి. చూడండి, ఫినిషింగ్ అయితే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్నామంటే. చూడండి, అయిపోయింది ఇది. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఈ విధంగా కుట్టుకోవాలండి. కాజా పట్టి వచ్చి లైనింగ్ క్లాత్ పై వైపు ఉండే విధంగా పెట్టేసుకుని క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని హాఫ్ ఇంచ్ అటువైపు కూడా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. ఇక నేను కాజా అనేది మిషన్లోనే వేసేసుకుంటానండి.
నార్మల్గా చేత్తో అయితే వేయను నేను, ఇక్కడ మిషన్తోనే వేసేసుకుంటానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని డబల్ ఫోల్డ్ అయితే ఈ విధంగా చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసేసుకుని ఒక కుట్టు అనేది స్ట్రైట్గా అయితే వేసేసుకుంటానండి. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూడండి మధ్యలో వేసుకుంటాను, అక్కడ కార్నర్లో కాకుండా మధ్యలో వేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫైవ్ మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకుని ఇక్కడ కాజా అనేది మిషన్లోనే కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మిషన్లో కుట్టుకోవడం వల్ల కొంచెం స్ట్రాంగ్ అయితే ఉంటుందండి. అలాగే మనకు చేతి పని చేయడం కొంచెం ఈజీగా ఉంటుంది. వర్క్ ఎక్కువగా ఉంటుంది కదండి కొంచెం సీజన్స్ టైం, అటువంటి టైంలో మనం ఈ విధంగా మిషన్ మీదే కాజా వేసేసుకున్నామంటే ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, కాజా అనేది నేను మిషన్ పైనే వేసేసుకున్నాను. ఇప్పుడు కాజా పట్టి కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత హ్యాండ్స్ అనేది తీసుకోవాలండి. హ్యాండ్స్ క్లాత్ ఇక్కడ కట్ చేసేసుకుని హ్యాండ్స్ క్లాత్ సరిపోతుందా లేదా జాయింట్ పడుతుందా అనేది ఫస్ట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ నాకైతే కొంచెం జాయింట్ పడుతుంది, దానికోసం నేను హ్యా నెక్ దగ్గర కట్ చేసి పెట్టుకున్నాం, కట్ చేసేసాం కదా ఎక్స్ట్రా క్లాత్ అయితే నెక్ దగ్గర, ఆ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ తీసేసుకుని ఇక్కడ అయితే జాయింట్ అయితే చేసేసుకుంటున్నానండి. మరీ ఎక్కువైతే పట్టదు నాకు, ఒక టూ ఇంచెస్ క్లాత్ అయితే పడుతుంది అంతే, మరీ ఎక్కువ అయితే పడదు. కాబట్టి హ్యాండ్ సారీ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా టూ పీసెస్ కూడా టూ హ్యాండ్స్ దగ్గరికి జాయింట్ అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. పై వైపును కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి, టాప్ స్టిచ్ అనేది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కుట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ పై వైపుకి వచ్చే విధంగా ఈ విధంగా చూసేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని కింద హాఫ్ ఇంచ్ అనేది నేను ఖర్చుకు వదులుకున్నానండి హ్యాండ్స్కి. దా విధంగా హాఫ్ ఇంచ్ అనేది ఒక కుట్టు కుట్టి దీని అయితే తిరిగేసేసుకుంటాము. ఒకవేళ పైపింగ్ పెట్టాలి అనుకుంటే కనుక పైపింగ్ అనేది కూడా పెట్టుకోవచ్చు. ఇది తర్వాత ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఫస్ట్ వచ్చేలాగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అయితే మనకు రైట్ సైడ్ పై వైపుకి వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఫ్రంట్ వైపు వస్తుంది కదా, అది పై వైపుకి వచ్చే విధంగా ఈ విధంగా చూసుకొని పెట్టేసుకుని మన హ్యాండ్ అనేది కుట్టేసుకోవాలి. తర్వాత లైనింగ్ని ఈ విధంగా విడదీసేసుకొని లైనింగ్ పైన ఒక కుట్టు పడే విధంగా కుట్టేసుకోవాలండి. ఇది మెయిన్ క్లాత్ పైన పడద్దు, మెయిన్ క్లాత్ పైన పడకుండా లైనింగ్ పైనే కుట్టు పడే విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసుకొని మనం లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, చేత్తో అటు ఇటు ఇలా చే సర్చ్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ని మనం కుట్టుకోవడం వల్ల మనకు క్లాత్ అనేది ముడతలు లేకుండా లైనింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చింది. కుట్టుకున్న తర్వాత ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. అదే అదేవిధంగా ఇటువైపు హ్యాండ్ కూడా రెండో హ్యాండ్ అయితే ఉంటుంది కదా, దీన్ని కూడా మనం లైనింగ్ అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసి రెడీ చేసుకుందాము. మీకు ఏదైనా డౌట్ ఉంది అనుకుంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు ఫ్రెండ్స్, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి దాన్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ చూడండి, మెయిన్ మొత్తం కూడా కట్ చేసేసిన తర్వాత టూ హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకుందామండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఫినిషింగ్ అయిపోయినాక షోల్డర్ జాయింట్ అనేది ఈ విధంగా మెయిన్ క్లాత్ పై వైపున పెట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ పై వైపున పెట్టి దానిపైన రాంగ్ సైడ్లో మనకు లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా సైడ్ షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత కూడా మనకు ఓవర్లాక్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇక్కడ మీకు వేసి చూపించట్లేదు, నేను నార్మల్గా బ్లౌజెస్కి అయితే వేస్తాను. ఈ విధంగా నెక్ దగ్గర కొద్దిగా రఫ్ చేసేసుకుని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు హ్యాండ్స్ అనేది జాయింట్ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ హ్యాండ్ జాయింట్ అనేది షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ అయితే జాయింట్ చేస్తానండి. ఈ విధంగా జాయింట్ చేయడం వల్ల మనకు క్లాత్ హెచ్చు తక్కువ వచ్చినా కూడా సైడ్స్లో కొంచెం పర్లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ మెథడ్ ఫాలో అయితే ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. ఈ విధంగా చూడండి, మెయిన్ క్లాత్ని తిప్పుకుంటూ హ్యాండ్ క్లాత్ని కూడా లాగకూడదండి, జస్ట్ అలా పట్టుకోవాలంతే. హ్యాండ్ లాగామంటే మనకు క్రాస్ వచ్చేస్తుంది, ముడతలు వచ్చేస్తుంది హ్యాండ్ దగ్గర. అలా ముడతలు రాకుండా ఉండాలంటే హ్యాండ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ పీస్ని జస్ట్ అలా రెండింటిని కలుపుతూ ఒక కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాన్ని ఈ విధంగానే తీసేసుకొని డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టుకోవాలండి కుట్టేది అనేది. అదేవిధంగా ఇటువైపును కూడా హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఎటువైపు వస్తుంది అనేది చూసుకుని కుట్టుకోవాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. లేదంటే మనం మార్చి మార్చి కుట్టేసామంటే విప్ప తీసుకొని కుట్టుకొని కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా కొంచెం కేర్ఫుల్గా కుట్టుకుంటే సరిపోతుంది.
ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. ఫస్ట్ మీరు బ్లౌజ్ కుట్టుకుంటున్నాము అంటే ఎటువంటి డిస్టర్బెన్స్, డిస్టా ఫోన్లు అటువంటి చూడకుండా కుట్టుకున్నామంటే మనం ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టేసుకోవచ్చు. నాకైతే ట్వంటీ మినిట్స్ పడుతుందండి, మీకు ఎంత పడుతుందో తెలీదు. ఒక్కొక్కరికి థర్టీ మినిట్స్ పడుతుంది, ఒక్కొక్కరు వన్ అవర్ కూడా పడుతుంది. వాళ్ళు కుట్టే స్పీడ్ని బట్టి దాని బ్లౌజ్కి ఎంత టైం పడుతుందనేది తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సైడ్ సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. టూ హ్యాండ్స్ స్టిచ్ చేసే స్టిచ్ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడైతే సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇటువైపు అయితే చేసేసుకున్నాం కదా, ఇంకొక వైపు కూడా సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇటువైపు కూడా మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా ఓవర్లాక్ అనేది వేసుకోవాలండి. ఓవర్లాక్ వేసుకున్నామంటే ఆ క్లాత్స్ థ్రెడ్స్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత మనం లూజ్ తైల్ అనేది వేసుకుంటాం కదా, దాని అయితే కుట్టు అనేది వేసేసుకోవాలండి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని కట్ చేసుకున్నాను ఈ బ్లౌజు. అందువల్ల వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చే విధంగా ఈ విధంగా మూడు కుట్టు అనే మూడు తైలు అనేది కుట్టు అనేది వేసేసుకుంటాము. ఒకదాని పక్కన ఒకటి మూడు కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇంకొక కొంతమంది అయితే నాలుగు కూడా వేసుకుంటారు, అలా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడే వేసుకుంటున్నాను. వేసేసుకొని సైడ్ ఓవర్లాక్ చేసేసుకున్నామంటే మనకు బ్లౌజ్ రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా ఈజీగా ఫాస్ట్గా మనం అరగంట అని చెప్పాను వీడియోలో ఫస్ట్ అయితే, కాకపోతే నాకైతే ట్వంటీ మినిట్స్లో బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయింది. ఈ విధంగా మనం నీట్గా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care all of you. Bye.